మెదక్ జిల్లా Toopran మండలంలోని ఇస్లాంపూర్, మల్కాపూర్, Toopran పట్టణంలో శుక్రవారం స్వచ్ఛదనం పచ్చదనంలోని వనమహోత్సవ ముగింపు కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆయా గ్రామాల్లో మొక్కలు నాటారు. పాఠశాల విద్యార్థులతో మాట్లాడారు. గ్రామాల్లోని పరిసరాలను పరిశీలించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ వన మహోత్సవంలో మెదక్ జిల్లా ప్రజలు భాగస్వామ్యం కావాలన్నారు. జిల్లాలో 34 లక్షల మొక్కలు నాటాలనే లక్ష్యంగా పెట్టుకున్నామని, అందులో 80% లక్షలు మొక్కలు నాటారని, మిగిలిన మొక్కలు నాటే కార్యక్రమం కూడా కొనసాగుతుందన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం ముగింపులో భాగంగా ఈరోజు 2 లక్షల మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నామన్నారు.
కల్కి సినిమా ఎంతమంది చూస్తున్నారు? కల్కి మూవీ ఎవరు చూడలేదా? ట్రైలర్ అయినా చూసిండ్రా? ఇక్కడ రాలేదా? దగ్గర థియేటర్ లేదా? సో కల్కి మూవీలో, బాహుబలి మూవీలో మంచి గ్రీనరీ, మొత్తం వర్షాలు, చెట్లు, మళ్ళీ అదేవిధంగా వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉంటాయి. కల్కి మూవీ అంటే అది 2009 98 ఏడు ఏదో ఏడి అనేసి ఉంటే అది ఆల్మోస్ట్ ఒక 1000 ఇయర్స్ తర్వాత జరిగే ఇట్లా ఉండొచ్చు లోకం అనేసి ఆ తీసిన మూవీ. దాంట్లో ఏముంటాయంటే చెట్లు ఉండవు, వర్షాలు ఉండవు, ఏముండదు, భూమిలో ఒక్క చెట్టు కూడా కనిపించదు. సో వేరే ఇంకొక లోకం ఉంటుంది. ఆ లోకంకి పోవాలంటే, ఎందుకంటే ఆ లోకంలో మొత్తం చెట్లు, వర్షాలు, నీళ్లు, వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఆ లోకంలో ఉంటాయి. కూడా నమస్కారం. సో తెలంగాణ ప్రభుత్వం 5th August నుంచి 9th August వరకు స్వచ్ఛదనం పచ్చదనం అనేసి ఒక మహత్తరమైన కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. సో మరి ప్రభుత్వం ఆదేశాల మేరకు మన జిల్లా వ్యాప్తం కూడా అన్ని గ్రామ పంచాయతీలలో, మన దగ్గర ఉన్న 4 మున్సిపాలిటీలో కూడా పెద్ద ఎత్తున మరి ప్రజలందరినీ భాగస్వామ్యం చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ని మనం టేకప్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఆఖరి రోజు. సో ఈరోజు కూడా ఏమేమైతే యాక్టివిటీస్ ఉన్నాయో అవన్నీ టేకప్ చేస్తూ ఈరోజు ప్రత్యేకంగా వన మహోత్సవం కోసం కేటాయించడం జరిగింది. సో మన జిల్లాలో చూసుకున్నట్టయితే సుమారుగా 34 lakhs plantation మనం ఈ ఇయర్ టేకప్ చేయబోతా ఉన్నాం. సో దాంట్లో ఆల్రెడీ 80% మనం ప్లాంటేషన్ కంప్లీట్ చేసుకున్నాం. ఈ ఒక్కరోజే వన మహోత్సవం పురస్కరించుకొని జిల్లా వ్యాప్తంగా కూడా 2 లక్షల చెట్లు నాటాలనేసి కూడా మనం సంకల్పించుకొని ఈరోజు అన్ని గ్రామ పంచాయతీలలో, అన్ని మున్సిపాలిటీలలో కూడా మనం సుమారుగా 2 లక్షల చెట్లు ఈరోజు మనం నాటుతూ ఉన్నాం. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఈ చెట్లు నాటిన చెట్లను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరిపైన ఉంది. సో భావితరాలకి మంచి ఎన్విరాన్మెంట్ మనం ఇవ్వాలంటే ఇప్పుడు మనం ఏవైతే చెట్లు పెడతా ఉన్నామో పెద్ద ఎత్తున పెట్టడమే కాకుండా వాటిని అంతా కూడా సంరక్షించుకొని అవన్నీ మంచిగా పెంచే విధంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా క్లీనింగ్ యాక్టివిటీస్ అన్నీ కూడా మనం టేకప్ చేయడం జరిగింది.